వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను మా యొక్క పార్లమెంటు సభ్యులు భరత్ ఈరోజు ఎలక్షన్ కమిషన్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారిని అదర్ ఎలక్షన్ కమిషనర్స్ని మిగతా అఫీషియల్స్ని కలిసి మొత్తం ఆరు అంశాలపైన ఎలక్షన్ కమిషన్కి నివేదించడం జరిగింది మొట్టమొదటిగా ఈరోజు మాకున్నటువంటి సమాచారం ప్రకారం తెలుగుదేశం పార్టీతో పాటు జనసేన పార్టీ కూడా రికగ్నైజ్డ్ పార్టీ ఒక ఈ యొక్క అవకాశం రికగ్నైజ్డ్ పార్టీస్కి మాత్రమే ఉంటుంది అన్ రికగ్నైజ్డ్ పార్టీ అయినటువంటి జనసేనను ఎలా అనుమతించారు అన్నటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది జనసేన అన్నటువంటి పార్టీ ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినటువంటి రిక్వెస్ట్ ప్రకారం అలయన్స్ పార్ట్నర్ కింద తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీని అనుమతించమని రిక్వెస్ట్ చేయడం జరిగింది ఇంకొక విషయాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం జనసేన పార్టీ అన్నటువంటిది ఇప్పటి వరకు కూడా బీజేపీ అలయన్స్ పార్ట్నర్ కింద పరిగణిస్తా వచ్చారు ఈరోజు నిన్న ఇచ్చినటువంటి ఎలక్షన్ కమిషన్ కి ఇచ్చినటువంటి రిక్వెస్ట్ లో జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ అలయన్స్ పార్ట్నర్ కింద డిస్క్రైబ్ చేయడం జరిగింది జనసేన పార్టీ ఈరోజు నిజంగా ఆలోచిస్తే బీజేపీతో అలయన్స్ పార్ట్నరా లేక తెలుగుదేశం పార్టీతో అలయన్స్ పార్ట్నరా అన్నటువంటి విషయాన్ని క్వశ్చన్ చేస్తూ ఎలా ఎలక్షన్ కమిషన్ అనుమతించడాన్ని మేము వాళ్ళకి నివేదించాం ఇలా అనుమతించడం సమంజసమేనా అన్నటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది ఇక రెండవ విషయం జనసేన అన్నటువంటిది అన్ రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ గ్లాస్ సింబల్ అన్నటువంటిది ఒక జనరల్ సింబల్ అటువంటి సింబల్ ని గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గడిచినటువంటి ఎన్నికల్లో గ్లాస్ సింబల్ త్రూఅవుట్ ద స్టేట్ ఇవ్వడం జరిగింది అటువంటి సింబల్ ని కామన్ సింబల్ ని ఒక పొలిటికల్ పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని స్థానాల్లో నూట డెబ్బై ఐదు స్థానాల్లో కొన్ని స్థానాల్లో పోటీ చేసేటటువంటి ఒక రాజకీయ పార్టీకి ఒక సింబల్ కేటాయించడం జనరల్ సింబల్లో నుంచి అది చట్ట విరుద్ధం అది అన్నటువంటి విషయాన్ని కూడా మేము ఎలక్షన్ కమిషన్ నివేదించడం జరిగింది ఈ రెండు విషయాలు కాకుండా మరొక విషయం మూడవ అంశం కోనేరు సురేష్ అనేటటువంటి వ్యక్తి ఇతను తెలుగుదేశం పార్టీ ఎలక్టోరల్ సెల్ లో ఏదోసం పొజిషన్ లో ఉన్నాడనమాట ఇతను ఒక బల్క్ కంప్లైంట్ ని ఒక ఇంచుమించుగా పది లక్షల పైచిలుకు ఓట్లన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో బోగస్ ఓట్లు అన్నటువంటి కంప్లైంట్ని చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ ఆంధ్రప్రదేశ్ చీఫ్ చీఫ్ సిఇఓ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మా యొక్క మొట్టమొదటి ప్రశ్న సిఇఓ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ బల్క్ కంప్లైంట్ అనేటటువంటి దాన్ని యాక్సెప్ట్ చేయవచ్చా యాక్సెప్ట్ చేయడం అన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పడతా ఉంది ఒక వ్యక్తికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో పది లక్షల మందో ఇరవై లక్షల మందో ముప్పై లక్షల మందో బోగస్ ఓట్లు ఉన్నారన్నటువంటి విషయం ఎలా తెలుస్తుంది కంప్లైంట్ అన్నటువంటిది బిఎల్ఏస్ ఇవ్వాలి ఆయా నియోజకవర్గంలో ఉన్నటువంటి బిఎల్ఎస్ ఇవ్వాలి ఆ బిఎల్ఏస్ చెప్పాలి ఏది బోగస్ కంప్లైంట్ అన్నటువంటిది అంతేకాని ఒక వ్యక్తి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక వ్యక్తి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఎన్ని బోగస్ ఓట్స్ ఉన్నాయన్నటువంటిది చెప్పాడు కంప్లైంట్ ఇచ్చాడు అని అంటే ఆ కంప్లైంటే బోగస్ కంప్లైంట్ కాబట్టి అతని మీద చర్యలు తీసుకోవాలి అన్నటువంటి విషయాన్ని మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది ఇక మేము అతనిచ్చిన కంప్లైంట్ ని చీఫ్ ఎలక్టర్ సిఇఓ ఆంధ్రప్రదేశ్ జిల్లా మొత్తం ఇరవై ఆరు జిల్లాలకి కలెక్టర్లకి పంపించడం జరిగింది ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్లకి కూడా పంపించినటువంటి ఈ యొక్క కంప్లైంట్ దాన్ని ఈఆర్ఓస్ ఎలక్టోరల్ రిజిస్టర్డ్ ఆఫీసర్స్ ఆ రెస్పెక్టివ్ కలెక్టర్స్ అందరూ కూడా ఎంక్వైరీ చేసి దాని మీద రిపోర్ట్ ని ఎంతవరకు ఇది బోగసు ఎన్ని ఎన్ని ఓట్స్ జన్యున్ అన్నటువంటి విషయాన్ని రిపోర్టును ఎలక్షన్ కమిషన్ కి సబ్మిట్ చేయడం జరిగింది ఒక్కసారి మీరు ఆలోచించండి ఎంత బ్యూరోక్రాటిక్ టైంని వేస్ట్ చేస్తున్నారు నిజంగా ఈ యొక్క ఇరవై ఆరు జిల్లాల్లో అతను ఇచ్చినటువంటి ఆ కంప్లైంట్ ని వెరిఫై చేస్తే దాంట్లో మేము ఆర్టీఐ ద్వారా ఆర్టీఐ ద్వారా మేము ఇన్ఫర్మేషన్ సేకరించి మూడు జిల్లాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ సేకరించి దాన్ని మేము ఎలక్షన్ కమిషన్ కి నివేదించడం జరిగింది మొట్టమొదటిది కర్నూలు జిల్లాలో సురేష్ ఇచ్చినటువంటి టీడీపీ ఇచ్చినటువంటి కంప్లైంట్ ప్రకారం అరవై ఏడు వేల మూడు వందల డెబ్బై బోగస్ ఓట్లు అని చెప్పడం జరిగింది దాంట్లో ఈఆర్ఓస్ వెరిఫై చేసిన తర్వాత నిజంగా దాంట్లో అరవై ఏడు వేల మూడు వందల డెబ్బై ఓట్ల కాగు యాభై తొమ్మిది వేల యాభై నాలుగు ఓట్లు జెన్యున్ ఓట్స్ అన్నటువంటిది తేలింది అంటే ఇంచుమించుగా ఎనభై ఏడు శాతం ఓట్లు జెన్యున్ ఓట్లు మిగతా మిగతా ఓటర్స్ మిగతా ఓటర్స్ కూడా ఒక నియోజకవర్గం నుంచి ఇంకొక నియోజకవర్గానికి మైగ్రేట్ అయి ఉండొచ్చు కొంతమంది చనిపోయి ఉండొచ్చు కాబట్టి ఎక్కడా కూడా బోగస్ ఓట్లు అన్నటువంటిది లేవు అన్నటువంటి అంశాన్ని ఆ రిపోర్టు ద్వారా కలెక్టర్స్ ఇవ్వడం జరిగింది రెండవ జిల్లా అన్నమయ్య జిల్లా అన్నమయ్య జిల్లా సురేష్ ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి కంప్లైంట్ ప్రకారం నలభై వేల మూడు వందల యాభై ఎనిమిది ఫోగస్ ఓటర్స్ ఉండారని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాంట్లో ఈఆర్ఓస్ ఎంక్వైరీ చేసినప్పుడు ఇరవై ఐదు వేల తొంభై ఏడు మంది జెన్యున్ ఓటర్స్ అని తేలింది అంటే ఇంచుమించుగా అరవై రెండు శాతం ఓటర్స్ జన్యున్ గా ఉన్నారు అక్కడే నివసిస్తా ఉన్నారు వాళ్ళు ఎలిజిబుల్ అన్నటువంటి విషయాన్ని నివేదించడం ఎలక్షన్ కమిషన్ నివేదించడం జరిగింది ఇక విశాఖపట్నం జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి కంప్లైంట్ ప్రకారం ముప్పై ఎనిమిది వేల మూడు వందల ఎనిమిది వందల డెబ్బై రెండు ఓట్లు బోగస్ ఓటర్స్ అని కంప్లైంట్ ఇచ్చారు దాంట్లో ఆ ముప్పై రెండు వేలకు సంబంధించి ఇరవై ఆరు వేల ఇరవై ఆరు వేల నూట ఇరవై మూడు ఓట్లు జన్యున్ ఓట్లుగా తేల్చారు అంటే ఇంచుమించుగా అరవై ఏడు శాతం ఓట్లు జన్యున్ ఓట్లు అన్నటువంటివి తేలింది మేము ఒక్కటే చెప్పాం ఆర్టీఐ కింద మేము సేకరించినటువంటి ఇన్ఫర్మేషన్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఆ సమాచారాన్ని బట్టి తెలుగుదేశం పార్టీ ఉద్దేశపూర్వకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్స్ ని టార్గెట్ చేస్తూ ఉంది కాబట్టి వైఎస్ఆర్ పార్టీ సింపటైజర్స్ టార్గెట్ చేస్తూ ఉంది కాబట్టి ఇటువంటి కంప్లైంట్ ఎవరైతే ఉన్నారో కంప్లైంట్ ఇచ్చారో తెలుగుదేశం పార్టీ తరఫున సురేష్ లాంటి వ్యక్తులు దుర్మార్గులు ఎవరైతే కంప్లైంట్ బోగస్ కంప్లైంట్ ఇచ్చారో వాటి మీద వారి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా ఎలక్షన్ కమిషన్ విజ్ఞప్తి చేయడం జరిగింది ఎలక్షన్ కమిషన్ ఇక స్టేట్ ఎవరైతే సీఈఓ ఎలక్షన్ కమిషన్ సీఈఓ ఆంధ్రప్రదేశ్ ఉన్నారో వారికి ఇటువంటి బల్క్ కంప్లైంట్స్ బోగస్ కంప్లైంట్స్ యాక్సెప్ట్ చేయకుండా ఆదేశ ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇవ్వాల్సిందిగా ఎలక్షన్ కమిషన్ కి మేము నివేదించడం జరిగింది ఇక నెక్స్ట్ నెక్స్ట్ ఇష్యూ గతంలో పద్నాలుగు డిసెంబర్ రెండు పద్నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ కమిషన్ కలిసి మేము ఒక నివేదిక ఇవ్వడం జరిగింది దాని ప్రకారం తెలుగుదేశం పార్టీ ఇల్లీగల్ ప్రొఫైలింగ్ చేస్తా ఉంది ఓటర్ ప్రొఫైలింగ్ చేస్తా ఉంది ఈ దేశంలో ఏ వ్యక్తికి కూడా ఏ రాజకీయ పార్టీకి కూడా ఒక ఓటర్ యొక్క క్యాస్ట్ ఏంది నీ కులమేంటి నీ మతం ఏంటి నువ్వు ఏ గతంలో నువ్వు ఏ రాజకీయ పార్టీకి ఓటేశావు రాబోయేటటువంటి ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటేస్తావు అనేటటువంటి అడిగేటటువంటి హక్కు లేదు కానీ తెలుగుదేశం పార్టీ ఓటర్ ప్రొఫైల్ ఇల్లీగల్ ఓటర్ ప్రొఫైలింగ్ ప్రకారం ఒక మై పార్టీ డాష్ బోర్డ్ డాట్ కామ్ అని చెప్పి ఒక లండన్ నుంచో స్వీడన్ నుంచో విదేశాల నుంచి ఆపరేట్ చేస్తూ ఈ యొక్క ఇల్లీగల్ ఓటర్ ప్రొఫైలింగ్ అన్నటువంటిది చేస్తుంది దాని మీద మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇక మరొక అంశం ఎంటైజింగ్ ది అంటే ప్రతి ఒక్క ఓటర్ని కూడా తెలుగుదేశం పార్టీ వైపు ఆకట్టుకోవడం ఫాల్స్ ప్రామిసెస్ అన్ని కూడా చేసి దానికి ఒక టీడీపీ మేనిఫెస్టో డాట్ కామ్ అని ఒకటి ఓపెన్ చేసి మేము జూన్ ఇరవై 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 నాలుగులో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో మేము అధికారంలోకి వస్తున్నాం మేము అధికారంలోకి వచ్చినట్లయితే మీకు రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మీకు ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి మీకు ఒక్కొక్కరికి పది ఉంటుంది ఇరవై లక్షలు ఉంటుంది ఇరవై ఐదు ఉంటుంది అని అని ఒక బాండ్ ను కూడా దాంట్లో పొందుపరుస్తా ఉన్నారు ఆన్లైన్ లో అది ఆ కుటుంబ సభ్యుని పేరుతో పొందుపరుస్తా ఉన్నారు ఇది ఎంటైజింగ్ ది ఓటర్ అన్నటువంటిది చట్ట విరుద్ధము అన్నటువంటి విషయాన్ని సెక్షన్ వన్ సెవెంటీ వన్ సెవెంటీ వన్ బి వన్ సెవెంటీ వన్ అండ్ ఫోర్ సెవెంటీన్ ఫోర్ నైన్టీన్ ఇండియన్ పోనెల్ కోడ్ కింద తెలుగుదేశం పార్టీ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా ఎలక్షన్ కమిషన్ కి విజ్ఞప్తి చేయడం జరిగింది ఇక డూప్లికేట్ ఓట్స్ తెలంగాణలో ఎవరైతే ఓటర్లుగా నమోదు చేసుకున్నారో వారే ఇక్కడ కూడా ఆంధ్రాలో కూడా ఓటర్స్ గా నమోదై ఉన్నటువంటి డూప్లికేట్ ఓట్స్ చాలా మంది ఉన్నారు ఈరోజు అటువంటి డూప్లికేట్ ఓట్స్ అన్ని కూడా ఒక వ్యక్తి సెక్షన్ సెవెంటీన్ ఎయిటీన్ ఆఫ్ పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం ఒక ఇండియన్ సిటిజన్ ఒక దగ్గరే ఎలక్టర్ ఎలక్షన్ ఎలక్టోరల్ గా ఒక ఓటర్ గా నమోదు చేసుకోవాలి ఇటువంటి డూప్లికేట్ ఓట్స్ అన్ని కూడా రిమూవ్ చేయాల్సిందిగా ఎలక్షన్ కమిషన్ కి విజ్ఞప్తి చేశాం ఇక తెలంగాణలో ఒక ఎన్రోల్మెంట్ డ్రైవ్ అన్నటువంటిది తెలుగుదేశం పార్టీ చేపట్టింది చాలా బోర్డులుంటాయి డిస్ప్లే చేస్తూ ఉంటారు మీరందరూ రాండి తెలంగాణ తెలంగాణలో ఎలక్షన్స్ అయిపోయి ఆంధ్రాలో ఎలక్షన్స్ జరుగుతాయి ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా ఆంధ్రాలో ఎన్రోల్ చేసుకోండి ఓటర్స్ గా ఎన్రోల్ చేసుకోండి అని చాలా మంది చాలా డిస్ప్లే బోర్డ్స్ షాప్స్ అన్ని కూడా ఓపెన్ చేయడం జరిగింది ఇది చట్ట విరుద్ధం ఒక వ్యక్తి ఒక దగ్గరే ఉండాలి ఒకవేళ అలా చేయాలని అంటే తెలంగాణలో ఓటర్ లిస్టు లో నుంచి డిలీట్ చేసిన తర్వాతనే ఆంధ్రాలో ఎలక్టర్ ఓటర్గా నమోదు చేసుకోవాలి ఇలాంటి చర్యల్ని అరికట్టమని చెప్పి మేము ఎలక్షన్ కమిషన్ కి విజ్ఞప్తి చేశాం ఇక ఆఖరి అంశం చాలా ముఖ్యమైనటువంటి అంశం ముఖ్యమైనటువంటి అంశం నారా చంద్రబాబు నాయుడు నారా లోకేష్ మిగతా తెలుగుదేశం పార్టీ లీడర్స్ వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పైన అసభ్యకరమైనటువంటి పదజాలం వాడుతూ అది యువగళం యువగళం పేరుతో నారా లోకేష్ చేస్తున్నటువంటి పాదయాత్ర కావచ్చు చంద్రబాబు నాయుడు పెట్టేటటువంటి సభలు కావచ్చు ప్రతి దగ్గర కూడా అసభ్యకరమైనటువంటి పదజాలాన్ని వాడడం మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం వీరి మీద ఇండియన్ పీనల్ కోడ్ కింద క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కింద ఇండియన్ పీనల్ కోడ్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కింద వీరి మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి అన్నటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది ఇంకొక విషయం నారా లోకేష్ ప్రతి దగ్గర కూడా ఎక్కడ పబ్లిక్ ని అడ్రస్ చేసినా నేను ఒక ఎర్ర బుక్ ఆ బుక్ ఇదిగో ఎర్ర బుక్ నేను ఈ రెడ్ బుక్ ఉంది ఈ రెడ్ బుక్ లో ఎవరైతే అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తారో నిజానికి వైఎస్ఆర్ ఏ పొలిటికల్ పార్టీకి అధికారులు పనిచేయరు అధికారులు ఎప్పుడు కూడా గానే ఉంటారు ఎవరైతే తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తారో ఇవన్నీ ఆరోపణలు వారందరినీ కూడా నేను ఈ బుక్ లో వారి పేర్లు నోట్ చేసుకుంటున్నాను మేము అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీ మేము అధికారంలోకి వస్తే ఈ ఆఫీసర్స్ అందరి మీద యాక్షన్ తీసుకుంటాం వాళ్ళ సర్వీస్ నుంచి డిస్మిస్ చేస్తాం వాళ్ళని జైల్లో పెడతాం అన్నటువంటి థ్రెట్స్ అన్ని ఇస్తా ఉన్నాడు భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నాడు వీరి మీద నారా లోకేష్ మీద నారా చంద్రబాబు నాయుడు మీద తగిన చర్యలు తీసుకోవాలి అన్నటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది ఇక చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశం లాస్ట్ లో ఒక అప్పీల్ చేశాం ఈ యొక్క లోకేష్ మీద యాక్షన్ తీసుకోవడంతో పాటు ఈ డెరిగేటరీ రిమార్క్స్ ఇవన్నిటినీ కూడా నివారించాల్సిందిగా ఆఖరిగా చివరిగా ఎలక్షన్ కమిషన్ని మేము ఒకటి నివేదించాం రిక్వెస్ట్ చేశాం తెలంగాణలో పార్లమెంట్ ఎలక్షన్సు ఆంధ్రప్రదేశ్లో పార్లమెంటు కానీ అసెంబ్లీ కానీ ఎలక్షన్సు ఒకే ఫేజ్లో ఒకే డేట్లో పెట్టండి ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్రాలో ఎన్రోల్ అయినటువంటి తెలుగుదేశం పార్టీ సింపటైజర్స్ ఎవరైతే ఉన్నారో మేము చేయలేదు ఆ దొంగ పనులు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గత పద్నాలుగు సంవత్సరాల్లో ఎప్పుడైతే రూల్ చేశాడో ఆ రూల్ చేసినప్పుడల్లా ఈ యొక్క మోసపూరిత కుట్రపూరితంగానే అధికారంలోకి వచ్చాడు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి చర్య కూడా అది ఆ ఎలా అధికారాన్ని నిలబెట్టుకోవాలి ఎలా కుట్రపూరితంగా మిగతా వాళ్ళని మిగతా వాళ్ళని మోసం చేయాలి ఓటర్లను మోసం చేయాలన్నటువంటి ఉద్దేశంతోనే పరిపాలన సాగించాడు అందుకే ఈ డూప్లికేట్ ఓటర్స్ అన్ని కూడా అటు తెలంగాణలో కూడా ఇక్కడ కూడా ఉన్నాయి కాబట్టి రెండు రాష్ట్రాలకి ఒకే రోజు ఎలక్షన్ జరిపినట్లయితే అక్కడ ఓటేసి ఇక్కడ ఓటేసేటటువంటి అవకాశం ఉండదు కనుక ఎలక్షన్ కమిషన్ కి మేము ఒకే రోజు ఎలక్షన్ జరపాల్సిందిగా నివేదించడం జరిగింది థ్యాంక్ యూ అందులో ప్రధానమైన వాలంటీర్స్ ఎన్నికలు నిర్వహిస్తున్నారనేది రెండు వేల ఆరు వందల మంది మహిళల్ని మహిళా పోలీసులు బియ్యల వెలుగు పెట్టారని కలెక్టర్లందరూ కూడా వైన వై ఏపీ నీటి జగన్ అని కార్యక్రమం పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తికి ఎవరు ఎలక్షన్ ఆఫీసర్స్ గా ఉండాలి ఎవరు ప్రిసైడింగ్ ఆఫీసర్స్ గా ఉండాలి అన్నటువంటి విషయం తెలియకపోవడం అన్నటువంటిది శోచనీయం మేము అదే చెప్పాం ఎలక్షన్ కమిషన్కి తెలుగుదేశం పార్టీ ఈ యొక్క బోగస్ అన్నీ ఇస్తా ఉంది అధికారుల పైన ఎక్కడైతే చర్యలు తీసుకుంటున్నారో ఆ చర్యలు తీసుకోవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి తప్పుల వల్ల కాదు ఆ తప్పులు ఎవరు చేశారు మేం చేశామా మా పేరుతో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారా అది ఎవరు చేశారు దాని వెనక ఎవరున్నారు అన్నటువంటిది నిజ నిజాన్ని నిర్ధారించండి అని ఎలక్షన్ కమిషన్కి నివేదించడం జరిగింది నేను గతంలో చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు జీవితమే ఒక మోసపూరితమైనటువంటి జీవితం కుట్రలతో కుట్ర కుట్రలమయమైనటువంటి జీవితం అది రాజకీయ జీవితం కాబట్టి వీటిని ఆరోపణలను నమ్మవద్దు ఎవరైతే అధికారులు నిజంగా తప్పు చేసి ఉంటారో ఆ తప్పు చేసిన అధికారుల మీద చర్య తీసుకోవడంలో తప్పే లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి తప్పులు చేయదు అన్నటువంటిది కరాఖండిగా నేను నిర్ధారించి చెప్తా ఉన్నా అక్కడ నుంచి నిజంగా ఇక్కడికి వచ్చి వేస్తే తప్పేం లేదు వాళ్ళు ఇచ్చినటువంటి అడ్రస్ కానీ వాళ్ళ ఓటర్ ఐడి కానీ వాళ్ళు ఇచ్చిన ఆధార్ కార్డు కానీ ఏదైనా ఇచ్చుంటే అవన్నీ కూడా కరెక్ట్ అయితే తప్పు లేదు అది బోగస్ అయితేనే తప్పు తెలంగాణలో ఓటు ఉంటే ఇక్కడ కూడా ఓటు ఉండడం తప్పుగుతున్నారనే ప్రధాన ఉద్యోగాలు ఇస్తున్నారు మీరు మీ యొక్క క్వశ్చన్ రెక్టిఫై చేసుకోండి మీరు అడిగే ప్రశ్న చాలా కరెక్ట్ గా అడగాలి గంప గుప్తగా కంప్లైంట్లు ఇస్తున్నారు ఇప్పుడు మీరున్నారు మీ పేరేంటి పూర్ణ పూర్ణకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక ఇరవై ఐదు లక్షల మంది బోగస్ ఓటర్స్ ఓటర్స్ ఉన్నారని కరాకండిగా చెప్పగలడా చెప్పలేడు కానీ తెలుగుదేశం పార్టీ ఎలక్టోరల్ సెల్లో ఉన్నటువంటి సురేషు కోనేరు సురేషు చంద్రబాబు నాయుడు లోకేష్ ప్రోద్బలంతో ఈ విషయాన్ని చెప్తున్నాడు దాన్ని మేము తప్పుపడుతున్నాం పూర్ణకి అటువంటి అవగాహన అంత అవగాహన ఉండదు ఆ ఇన్ఫర్మేషన్ ఉండదు కానీ పూర్ణ ఈ ఆరోపణ చేస్తున్నాడు థ్యాంక్ యూ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి